రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు దోచుకుంటూ దాచుకుంటూ దొరల్లాగా మాట్లాడుతూ ప్రజల్ని మభ్యపెడుతూ చివరికి ప్రతిపక్ష నేత మీద అక్రమ కేసులు బనాయించి అక్రమంగా నిర్బంధం చేయటం, ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగడు అన్నట్టుగా ఇన్నర్ రింగ్ రోడ్డు అనే ప్రతిపాదన మీద డిస్కషన్స్ జరిగినాయి. కానీ దాని మీద ఒక జీవో ఇష్యూ చేయటం కానీ ఆ జీవోలో ఏదో అక్రమాలు జరిగినాయి అని చెప్పి అక్రమ కేసులు బనాయించటం, దానికి స్వయంగా మంగళగిరి శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏదో జరిగిపోయింది, ఇక్కడ పెద్ద ఎత్తున అవినీతి పాల్పడ్డాడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి హైకోర్టులో ఇంత చెత్త కేసు న్యాయశాస్త్ర పరంగా చూసినట్లయితే న్యాయ కోవిదులు చెప్పే మాట ఏంటంటే, ఇంత దుర్మార్గంగా సెలెక్టివ్ ప్రాసిక్యూషన్ని ఇనిషియేట్ చేసినటువంటి ఈ ప్రభుత్వాల్ని ఏమనాలో అర్థం కావట్లేదు. ఈ రోజున అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికే విఘాతం కలిగించేలాగా రాజ్యాంగం లోపున న్యాయశాస్త్రాల్ని భిన్నంగా ఈ రోజున వ్యవహరిస్తూ అక్రమ కేసులు బనాయించడం అనేది ఎంత దుర్మార్గం అంటే, ఈ రోజున ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఎలాంటి ఆధారం చూపించలేదు అని చెప్పే భావనకి న్యాయస్థానాలు వచ్చినాయి అంటే మీరు అసలు ఏమి ఆలోచించి ఇలాంటి కేసులు పెడతా ఉన్నారు, దేనికి పెడతా ఉన్నారు అంటే, ఈ రోజున మీ నాయనే నిరూపించలేకపోయాడు, ఎన్నో కమిషన్లు వేసి ఎక్కడా కూడా అవినీతి మచ్చ అనేది అంటకుండా బయటకు వచ్చినటువంటి వ్యక్తి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి 15 సంవత్సరాల పైగా ప్రతిపక్ష నేతని ఈ రోజున మీరు ప్రజల్లో నమ్మించాలి, ప్రజల్లో ఏదో జరుగుతుందని చెప్పి భ్రమ కల్పించాలని చెప్పే ప్రయత్నం ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి న్యాయశాస్త్రాన్ని లో ఉన్నటువంటి ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీస్ని అడ్డం పెట్టుకొని మీరు నడుస్తున్నటువంటి నడత సామాన్య మానవుడికి ఒక అభద్రతా భావం కలిగే విధంగా మీ వ్యవహారం ఉంది. అదేవిధంగా రెండో కేసు, మద్యం కేసు ఏమిటండి? మద్యం వరదలైపోతూ ఉంది, కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారు, కొన్ని వందల మంది చనిపోతూ ఉన్నారు, ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. అలాంటి మద్యాన్ని మీరు అమ్మిస్తూ బ్రూవరేజెస్ కార్పొరేషన్లో ప్రివిలేజ్ ఫీజుని ఇనిషియేట్ చేసే విషయంలో ముఖ్యమంత్రికి సంబంధం ఉందని చెప్పి ఒక పక్కన మంత్రి ఎవరి మీదైతే మీరు బెయిల్కి ఆయన అప్లై చేసుకున్న దాంట్లో చాలా స్పష్టంగా ఎఫిడవిట్లో పొందుపరచడం జరిగింది. ముఖ్యమంత్రికి ఇందుట్లో సంబంధం లేదు, అధికారులకిను మాకే సంబంధం, ఫైల్ అనేది ముఖ్యమంత్రికి వెళ్ళలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినా కూడా మీరు అక్రమంగా ప్రతిపక్ష నేత మీద, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారంటే మీ యొక్క ఆలోచన అందరికీ అర్థమవుతా ఉంది. ఎవరన్నా బయట వ్యక్తులు ఎవరన్నా పెట్టారా? నష్టం జరిగిన వ్యక్తులు ఎవరన్నా పెట్టారా? ఇందులో ఎవరికి నష్టం జరిగిందని మీరు పెట్టారు? ప్రభుత్వానికి నష్టం జరిగిందా? ప్రభుత్వానికి నష్టం కలిగించే ప్రతి అంశం కూడా ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో వ్యవహరించిన విధానం ఎవరైనా చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. అనేక అంశాల్లో ప్రభుత్వ ఖజానాకి నష్టం కలిగే అంశాలు ఇవాళ మద్యం విషయంలో ఎంత దుర్మార్గం అండి. సెకండ్స్ మీరే అమ్మిస్తున్నారు. ఒక 10 రూపాయలకి తయారయ్యే వస్తువుని 30 రూపాయలు అని చెప్పి అంటే రెండింతలు పెంచి అందుట్లో మీరు లోపాయికారిగా కిక్ బ్యాక్స్ తీసుకున్నటువంటి ఈ రోజున తాడేపల్లి పాలసీలోకి పోతా ఉండే రోజు డిజిటల్ పేమెంట్స్ లేవు. ఈ రోజున అన్యాయంగా అక్రమంగా ప్రజలను తాగించడమే కాకుండా దాని మీద ఎక్సైజ్ సుంకాన్ని కూడా మరుగున పరిచి డబ్బు సంపాదించుకుంటున్నటువంటి ప్రభుత్వం మీదైతే ఇవాళ అలాంటి మాటలు మేము మాట్లాడుతున్నామని చెప్పి, వాస్తవాలు మేము ప్రజలకు తెలియజేస్తున్నామని చెప్పి తిరిగి మా మీద దొంగే దొంగ అన్నట్టుగా మా మీద కేసులు పెడతా ఉన్నారంటే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు న్యాయస్థానాలు ఈ రోజున న్యాయాన్ని రక్షిస్తూ ఉన్నాయి. అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈ రోజున రక్షించే న్యాయస్థానాలకి శతకోటి వందనాలని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మద్యం కేసులో మీరు వ్యవహరించిన తీరు చాలా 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 ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి మౌలిక సూత్రాలకే భంగం కలిగించే విధంగా whatever the fundamental rights were given by the constitution is being infringed by this bloody government. It's true, it's a fact కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు న్యాయస్థానాల మీద బురద చల్లటానికి ప్రయత్నించావు, న్యాయ కోవిదుల మీద బురద చల్లటానికి ప్రయత్నించావు వాస్తవం మాట్లాడినందుకు. కానీ నువ్వు చేసేదేంటి? ఇవాళ అన్యాయాన్ని ప్రోత్సహిస్తూ, అక్రమాన్ని ప్రోత్సహిస్తూ, అవినీతిని ప్రోత్సహిస్తూ, అరాచకాన్ని సృష్టిస్తూ నేను అడుగుతా ఉన్నా, సిబిఐ అరెస్ట్ చేయడానికి, మీ బాబాయిని హత్య చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడానికి వస్తే ఎందుకు దాడి చేయబోయావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధంగా నువ్వు వ్యవహారం చేస్తా ఉన్నావు. ఇసుక విధానం, పేదవాడికి ఇసుక అనేది భారం కాకూడదు. ఇసుక ఉచితంగా అందించగలిగితే నిర్మాణ రంగం కానీ లేకపోతే అనేక వృత్తుల మీద ఆధారపడినటువంటి ఈ నిర్మాణ రంగం రోజుకు కూడా పెరగటానికి ఆస్కారం ఉంటుందనే ఒక భావంతో తీసుకున్న నిర్ణయం అయితే, ఇవాళ నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటి? నువ్వు ఏ రకంగా కుదవబెడుతున్నావు ఇసుకని, ఏ రకంగా అక్రమ తవ్వకాలు తవ్వుతున్నావు, అక్రమంగా తరలిస్తున్నావు. ఈ రాష్ట్రంలో ఇసుక దొరకటం మాత్రం కష్టం కానీ, సామాన్య మానవుడికి అవసరమైనటువంటి ఇసుక దొరకటం కష్టం కానీ, నువ్వు ఇతర రాష్ట్రాలకి, ఇటు పక్కన తమిళనాడుకి, అటు పక్కన తెలంగాణకి ఏ రకంగా ఇసుక తరలి వెళ్ళిపోతుంది కొన్ని వేల లారీలు. మా చిన్నప్పుడు కొండలంటే మామూలు కొండలు అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లలు వచ్చి చెప్తా ఉన్నారు, తాత తాత, మా మనవరాళ్ళు వచ్చి చెప్తాను, తాత తాత ఇసుక కొండలు ఉన్నాయి తెలుసా అని చెప్పి. ఇంతటి దుర్మార్గం జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో మీరు ఇసుక విధానం మీద చంద్రబాబు నాయుడు గారు అక్రమ ఆర్జన కోసం, అక్రమంగా అవినీతి చేయడం కోసం ప్రయత్నించాడని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గు లజ్జ ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీ ప్రభుత్వానికి కానీ, మీ ఎవరైతే దీని మీద కేసులు పెట్టిన వాళ్ళకి. ఎవరు ఈ వెంకటరెడ్డి, ఎవరు ఈ వెంకటరెడ్డి అని అడుగుతా ఉన్నా. మైన్స్ అండ్ మినరల్స్ ఇవాళ ఏ రకంగా కొట్టుకుంటా ఉన్నారు మీలో మీరు. మొత్తం దోపిడీ, సహజ వనరులన్నింటినీ దోచుకున్నారు మీరందరూ కూడా. ఎక్కడ సహజ వనరు ఉంటే అక్కడ ఉన్నారు మీరు. గాంధారి పుత్రులాగా 151 మంది ఉన్నారు మీరు. ఏమి సాధించారు? ఈ సమాజాన్ని అతాకుతలంగా చేసి రాష్ట్రాన్ని రావణాకష్టంగా మార్చి అక్రమ కేసులు బనాయిస్తారు. ఇంకా పైన ఇవాళ అత్యున్నతమైన న్యాయస్థానాలు ఎన్నిసార్లు తప్పుపట్టినాయండి మీ విధానాల్ని? ఇవాళ ఈ ప్రతిపక్ష నేత మీద ఏ కేసు కూడా మీరు పెట్టిన కేసులో సాక్ష్యాలు లేవు, మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా ఈ కేసులు బనాయించారు అని వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటుంటే ఇవాళ మీరు ఎక్కడ తలబెట్టుకుంటారని చెప్పి నేను అడుగుతూ ఉంటాను. తలెత్తుకు తిరగాల్సినటువంటి పాలన చేసే పాలకులు ఇవాళ తలదించుకొని ఎన్ని కంటెంప్ట్ కేసుల ముందర మీరు తలదించుకొని నుంచున్నారు. వ్యవస్థ ముందల పాలనా వ్యవస్థ తలదించుకొని నుంచోవాల్సిన పరిస్థితి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కలగజేస్తే అధికారులైనా మార్పు రాకపోతే చాలా కష్టం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇంతటి దుర్మార్గం ఈ రోజున జరుగుతూ ఉంది.
న్యాయ వ్యవస్థను కించపరిచేలాగా ఈ రకంగా కేసులు పెడతా ఉన్నారు మీరు. కేసు పెట్టడం అంటే, ఎందుకంటే ఈ రోజున మోచేతి నీళ్లు తాగే ఆఫీసుల్లో ఇవాళ నిజంగా సిఐడి డిపార్ట్మెంట్ స్పెసిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి పరిస్థితిలో, సిఐడిని ఆశ్రయించే పరిస్థితిలో ఇవాళ ప్రతిదానికి సిఐడి కేసు పెడతా ఉంది. ప్రతిదానికి ఒక కంప్లైంట్ తీసుకోవటం, దానికి అప్రూవల్ పంపించడం, వారం రోజుల్లో కేసు పెట్టడం, అరెస్ట్ చేయడానికి ప్రయత్నించటం, ఇదా మీరు చేస్తున్నటువంటి నిర్వాహకం. గతంలో కూడా మీరు ఇవాళ కోర్టుల్లో ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని క్షమించి వదిలిపెడతా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్క సామాన్య పౌరుడు కూడా ఈ రోజున న్యాయశాస్త్రాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తూ ఈ రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం. ఈ రోజున ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం గొడ్డకాడు బుడ్డాడికి కూడా రాజకీయం ఏ రకంగా అవగతం అయిందో, ఈరోజు న్యాయశాస్త్రంలో ఉన్న లోపాలను కానీ న్యాయశాస్త్రం ఏ రకంగా దుర్వినియోగం కాబడుతుందని చెప్పి ప్రతి ఒక్క సామాన్య పౌరుడికి అక్రమ నిర్బంధంలో 53 రోజులు చంద్రబాబు నాయుడు గారు భౌతికంగా అయితే నష్టం జరిగిందేమో కానీ ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యాయశాస్త్రాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారనేది మాత్రం తెలిసిన మాట సత్యం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం చెప్పుకుంటా ఉంటాం జస్టిస్ డిలేడ్ is denied అని. దానికి ఈ రోజున మీరు చేసే జాప్యం, మీరు చేసే కాలయాపన, కోర్టులో ఉన్న ఎక్సెప్షన్స్ను తీసుకొని మీరు ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నా. ఇవాళ బెయిల్ మంజూరైన సందర్భంలో ఏ రకంగా వ్యాఖ్యానాలు ఉన్నాయనేది ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం యొక్క అధికార దుర్వినియోగం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని, ప్రతిపక్ష నేతల్ని, మరి ముఖ్యంగా జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టాలనుకుంటే ఇవాళ చంద్రుడి మీద బురదేసినట్టే అని చెప్పి మేము చెప్పడమే కాదు, న్యాయశాస్త్రాలు, న్యాయస్థానాలు ఇవాళ ఏ రకమైన రుజువులు మీరు చూపించలేకపోయారు. It's a failure of the prosecution అని చెప్పి చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏది మీరు ఏ రకంగా మీరు నిరూపించాలనుకున్నా కూడా మీ నాయన వల్ల గాల, నీ వల్ల అంతకంటే అవదు. ఒక దొంగ 16 నెలలు పైన జైల్లో ఉన్న ఆయన 17 కేసులు, 11 కేసులు, 7 కేసులు ఈడీ, 18 కేసుల్లో నువ్వు ముద్దాయివి. ఎప్పుడైనా జైలుకి, ఎప్పుడైనా బెయిల్కి వెళ్ళావా? ఎప్పుడైనా బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రివి ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు నిన్ను కోర్టుకు పిలిచారు? ఎందుకు వెళ్ళలేకపోయావు? పైగా మీరేం చెప్తారు, మీకు సమయం దొరకలేదా?
నువ్వు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఎన్నిసార్లు బయటికి వెళ్ళావు? నీకు సమయం లేదా కోర్టుకు వెళ్ళే సమయం? నీకు నువ్వు నిజంగా నిజంగా నువ్వు మనిషి పుట్టక పుడితే నువ్వు నీకు నువ్వుగా రుజువు చేసుకోవాలి. నేను అవినీతి పరుని కాదు, నేను దోషిని కాదు. ఎందుకంటే ఒక బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తివి ఈ భారతదేశ రాజకీయాల్లో కాదు ప్రపంచ రాజకీయాల్లో ఉన్న వ్యక్తుల్లో ఎవరైనా అధికారంలో ఉన్న వ్యక్తుల్లో నువ్వే ప్రథముడివి, నువ్వే ఆఖరివాడివి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అలాంటి నేపథ్యంలో ఎవరు who has to prove your innocency? You have to prove your innocency, not by anybody, not by the courts. నిజంగా నీకు దమ్ము, ధైర్యం, సిగ్గు, లజ్జ, చీము, నెత్తులు అనేది ఉంటే నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. నువ్వు ప్రజల దగ్గరికి వెళ్తున్నావు కదా, నీకు నాకు మధ్యలో ఎవరు లేరు, దేవుని బిడ్డగా నీ దగ్గరికి వస్తున్నానని చెప్తున్నావు కదా, ఆ దేవుని బిడ్డగా నువ్వు నిరూపించుకోవాలి నిర్దోషం అయితే, దోషు కాకపోతే. ఇది మేము కోరుకునేది. మేము ఎప్పుడు కూడా సిద్ధం, దేనికైనా సిద్ధం. మేము తప్పు చేయలా, అవినీతి చేయలా. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని సమన్వయ అభివృద్ధితో, సమగ్ర అభివృద్ధితో ఈ రాష్ట్ర సంపదను పెంచి ఆ సంపదని పంచివ్వాలని చెప్పి ఆలోచించే సామాజిక ఆలోచన చేయగలిగినటువంటి నిత్య కృషి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు బురదేస్తే అంటుకోదయా అని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.